Hello hi friends, welcome to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనము ఇంట్లోనే ఉండే వస్తువులతోనే పదే 10 నిమిషాల్లో మనం బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చాలా హెల్తీ అయిన అలాగే చాలా టేస్ట్గా ఉండే బ్రేక్ఫాస్ట్ అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడతారు. మరి ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక జార్ తీసుకొని చిరోటి రవ్వ, అదే అండి నైస్ రవ్వ, నైస్ ఉప్మా రవ్వ అంటాం కదా, అది ఒక కప్పు నైస్ ఉప్మా రవ్వ వేసుకొని, అలాగే హాఫ్ కప్పు తురిమిన కొబ్బరి అండి, హాఫ్ కప్పు కొబ్బరి వేసుకొని, హాఫ్ కప్పు అటుకులు, లావ్ అటుకులు అంటాం కదా, ఇవి షాప్లోన కిరాణా షాప్లో దొరుకుతాయి. లావ్ అటుకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి అండి. పెరుగు పుల్లగున్నా పర్వాలేదండి. ఒక కప్పు పెరుగు వేసుకొని అలాగే కొన్ని వాటర్ వేసుకొని జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇంకా కొన్ని వాటర్ పడుతుంది చూడండి. మరి ఇంకా ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం స్పూన్తో కలుపుకుందాం. చూడండి, అది అటుకులు అవన్నీ వేసినాం కదా, ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటే 2 నిమిషాలు అలా మిక్స్ చేస్తే మెత్తగా అవుతాయండి అటుకులు అవన్నీ. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నున్నగా మిక్సీ పట్టేసుకుందాం. మనం దోశ పిండి ఏ మాదిరిగా మిక్సీ పట్టుకుంటామో అలాగా మిక్సీ పట్టేసుకొని చూడండి, ఈ విధంగా ఉండాలి బ్యాటరు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పిండి మొత్తం తీసేసుకొని కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా కొన్ని వాటర్ వేసుకొని మరి కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకుందామండి. ఇది ఆప్షనల్ అండి, మనం ఇన్స్టంట్గా చేసుకుందాం కాబట్టి వంట సోడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మొత్తం కలిపేసుకుందాం. ఇలా పిండి మొత్తం కలిపేసి 10 నిమిషాలు వదిలేద్దాం. మూత పెట్టి 10 నిమిషాలు వదిలేయండి. ఇప్పుడు తీసి చూడండి, ఎంత మిశ్రమం పర్ఫెక్ట్గా ఉందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మొత్తం నానింది పిండి. మనము సోడా వేసుకున్నాం కాబట్టి ఇష్టం 10 నిమిషాల తర్వాత దోశలు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని మనము దోశలు వేసుకుందామండి. చూడండి, పెనంకి నూనె అంటించకుండా వాటర్ వేసి ఒక కాటన్ క్లాత్తో తుడిచి ఇలా మనం దోశలు వేసుకుందాం. చూడండి, ఇక్కడైతే నేను చిన్న చిన్నగా వేస్తున్నాను దోశలు, చిన్నవి 3.
ఒకేసారి 3 దోశలు వేసేసుకున్నాం. మీకు కావాల్సింటే ఒక్కొక్కటిగానే వేసుకోవచ్చు. ఇలా టైం సేవ్ అవుతుందని నేను ఒకేసారి 3 దోశలు వేసేసిన. చూడండి, బన్ దోశలు మాదిరిగా చాలా స్మూత్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఎలాగొచ్చిందో కామెంట్లో చెప్పండి. దోశ పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మరి ఆయిల్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఆయిల్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడు తిప్పేసుకుందాం. ఎంత ఎర్రగా కాలినాయి కదా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. చాలా చాలా స్మూత్గాను చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు దోశలు అయినాయి కదా, తీసేసుకుందాం. ఇప్పుడు అదే విధంగా మరి ఇంకొకటి వేసుకుందాం. ఇప్పుడు పెద్దగా వేస్తున్నాను. కొద్దిగా పైన ఆయిల్ అంటించుకొని మరి తిప్పేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దోశలు రెడీ అండి. మరి మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మరి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching video.